డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం ఆర్డీఓ కార్యాలయం నందు నాలుగు మండలాలకు సంబంధించిన ఐదు వందల మంది అంగన్వాడీ కార్యకర్తలు ధర్నా చేపట్టారు. తమ న్యాయమైన డిమాండ్లను తీర్చాలని ఏడవ రోజు కార్యక్రమంలో భాగంగా ఆర్డీఓ కార్యాలయంలోని సూపరింటెండెంట్ ఎస్ఓ మాధురికి అంగన్వాడీ అధ్యక్షులు P Venkatalakshmi, secretary Suryakala, sector leaders Indira, Susheela, Y Rani, మెర్సీలు కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం కొంతసేపు నిరసన తెలియజేసి మండల ప్రజాపరిషత్ కార్యాలయానికి తరలి వెళ్లారు.
లోగోలు పెట్టి ఏదో అందరూ వచ్చినా చేరుకున్నారు. అప్పుడు వాయిస్ తీసి ఏ మా వాళ్ళ కారు లేదండి.
ఉమ్.
లోగోలు మళ్ళీ
అండి అందరికీ నమస్కారం. మాది కొత్తపేట ప్రాజెక్టు. ఆ, నా పేరు సుశీల. ఈ రోజుని మేము ఏడు రోజుల నుంచి నిర నిరవధిక సమ్మె చేస్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మన ముఖ్యమంత్రి గారు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా మీకు వేతనాలు పెంచుతాం మేము అధికారంలోకి వచ్చినప్పుడు అని చెప్పి మాకు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ హామీని మేము నిలబెట్టుకోమని మాత్రమే ఈ రోజు మేము అడుగుతున్నాం. మేము అదనంగా ఏమీ ఇమ్మని అడగట్లేదు. ఆ హామీని నిలబెట్టుకుని గ్రాట్యుటీ ఇమ్మని సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు ఒక ఆదేశం జారీ చేసిందండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఆ ఆదేశాలను అనుసరించి మాకు గ్రాట్యుటీ ఇమ్మని అడుగుతున్నాం. మెయిన్గా మాకు మీరు ఇస్తానన్నటువంటి వేతనం మేమేమీ అడగలేదు, అది మీరే ఇస్తానని అన్నారు. ఆ వేతనాన్ని ఏదైతే తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానని ఏదైతే మాట మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా వేతనాన్ని పెంచాలని చెప్పి ఈ రోజుని ఏడు రోజుల నుంచి మేము నిరవధిక సమ్మెలోకి వెళ్ళాము. అనేక సందర్భాల్లో మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు కనుక ఆఖరుగా మేము ఈ నిర్ణయం అయితే సమ్మె చేయడానికి నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ రోజుని ఏడవ రోజుకి మా సమ్మె తీసుకువచ్చాము. ఇకనైనా ప్రభుత్వం స్పందించి, ప్రభుత్వం మొండి వైఖరి వదిలేసి స్పందించి మా సమస్యల్ని పరిష్కారం చేస్తే తక్షణమే మేము విధుల్లోకి చేరడానికి సంసిద్ధంగా ఉన్నాము అని ప్రభుత్వానికి మీ ద్వారాగా, మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియజేస్తున్నామండి.
కాదండి, ప్రభుత్వం మరి.
ఆల్రెడీ వారికి మా బాధ అర్థమైందండి. మేము చేయమనేసి వాళ్ళు ఉపసంహరించుకున్నారు. ఆ అంగన్వాడీ విధులైతే మేము స- మేము చేయలేము సార్, మేము మాకు కుదరదు, మా వర్కే మేము చాలా కష్టమవుతుందని వారు తప్పుకున్నారండి. ఈ రోజు నుంచి అయితే మరి డ్వాక్రా గ్రూపుల ద్వారా మరి వండించాలనేసి అని అనుకుంటున్నారు. మరి డ్వాక్రా గ్రూపుల వారు కూడా మేము చేయలేమండి, మేము వండి పెట్టలేమని చాలా మంది మరి వ్యతిరేకిస్తున్నారండి. వాళ్ళు కూడా వండి పెట్టలేమన్నారు. ఈ మిడ్ డే మీల్ కూడా మేము వండమండి, మాకు స్కూల్ దగ్గరే మాకు కష్టం అవుతుంది, మా పిల్లలకి మేము వండి పెట్టలేము, అంగన్వాడీలు మాకు అప్పచెప్పొద్దని ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. తల్లులు కూడా మేము ఏం పంపించమండి, మరి టీచర్ అమ్మ ఆయమ్మ అయితేనే మా పిల్లల్ని సక్రమంగా చూడగలరు, ఈ ఇంకెవరన్నా అయితే చూడలేరు. కనుక మా పిల్లల్ని కూడా మేము పంపించాం. వాళ్ళు ఎప్పుడైతే విధులకు వస్తారో, వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మా పిల్లల్ని పిలుస్తారో మేము అప్పుడే పంపుతాం అనేసి. అలాగే గర్భవతులు బాలింతలు కానీ వారు కూడా మేము ఓ నాలుగు రోజులు ఆలస్యమైన ఏం పర్లేదండి, వాళ్ళు ఎప్పుడైతే వచ్చి మీకు రేషన్ ఇస్తామో టీహెచ్ఆర్ ఇస్తాం తీసుకెళ్ళండి అని అంటారో అప్పుడే మేము తీసుకెళ్తాం, ఇప్పుడు వచ్చిన నష్టమేమీ లేదు. కనుక మీరు వాళ్ళు ఏదో వాళ్ళ క- కోరికలు, వాళ్ళకి ఏదైతే మరి న్యాయమైన కోరికల గురించి వారు రోడ్డెక్కారో, మరి ఎప్పుడైతే మరి ఆ యొక్క క- కోరికలు తీ ఉపసంహరించుకుని వస్తారో స్కూల్కి, మరి అంగన్వాడీకి వచ్చి ఎప్పుడైతే మమ్మల్ని పిలుస్తారో మేము అప్పుడే వెళ్తామండి. అంతే తప్ప వారు చేసిన యొక్క ఈ యొక్క సమ్మెని మేము విచ్ఛిన్నం చేయాలని అనుకోవట్లేదని తల్లులు కూడా మరి చెప్తున్నారండి. వారు కూడా మాకు మద్దతుగా ఉన్నారు. ఎందుకంటే మీరు అన్ని చూస్తున్నారండి, అందరికీ తెలుసు. కనుక ఎవరు కూడా ప్రజలందరూ మద్దతు మాకు ఉంది, మాకు ఆ ధైర్యం ఉందండి. మేము ఖచ్చితంగా మేము ఈ మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి మా యొక్క కోరికను మన్నించి మరి తప్పనిసరిగా మరి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి, ఆయన ఇచ్చిన హామీలను బట్టి హామీలు నెరవేర్చాలని, మరి నెరవేర్స్తా నెరవేర్ తప్పనిసరిగా నెరవేర్చాలని, మరి ప్రభుత్వం దిగి రావాలని మరి మరొకసారి మేము కోరుకుంటున్నామండి.